హీరో అడివి శేష్ గారు ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని దక్కించుకున్నాడు అడివి శేష్ గారు. అయితే మేజర్, హిట్ మరియు గూఢాచారి వంటి సూపర్ హిట్ మూవీస్లో నటించడమే కాకుండా ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని సంపాదించుకున్నారు తన చక్కని నటనతోటి. అడివి శేష్ గారు త్వరలోనే మృణాల్ ఠాకూర్తో జంటగా డీకోట్ అనే మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ఈ మూవీ కోసం తన ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అడివి శేష్ గారు తన అప్డేట్స్ అన్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే రీసెంట్గానే న్యూ ఇయర్ సందర్భంగా అందరిలా పార్టీలు, పబ్బులు కాకుండా ఇంట్లో చండీ హోమాన్ని ఏర్పాటు చేసుకొని ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. New year start with devotional అంటూ. అయితే చండీ హోమం తను ఏర్పాటు చేసుకోవడం తనకి ఎంతో పీస్ఫుల్గా ఉందంటూ తను తెలియజేశారు. అలాగే తమ పేరెంట్స్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకోగా వారంతా కలిసి క్రికెట్ గురించి మాట్లాడుకుంటామంటే మీరు నమ్ముతారనే క్యాప్షన్ కూడా యాడ్ చేశారు అడివి శేష్ గారు. అడివి శేష్ గారి ఇంట్లో జరిగిన చండీ హోమం బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అడివి శేష్ గారు చేసి వచ్చిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. Thank you.